గోపాలకృష్ణ, నిన్ను చంపాలని వచ్చిన రాక్షసులను కూడా దయతో క్షమించి వరాలిచ్చే దేవుడివి. మరి మేము నీయందు భక్తితో నిన్నే కోరి పూజ చేస్తున్నాం. మాకెన్ని వరాలిస్తావు? పట్టుచీరలు నగలు మాకందరికీ ఇవ్వాలి సుమా. పాయసాన్నం ప్రసాదమివ్వాలి. యాలకులు పచ్చకర్పూరంతో అది ఘుమఘుమలాడుతూ మేము తినేటప్పుడు అందులోని కమ్మని ఆవునెయ్యి చేతి చివరిదాకా పాకిపోవాలి. ఆ పాయసం మాతోపాటు నువ్వూ ఆరగించాలి. ఇవే మా కోరికలు, ఇస్తావు కదూ అని అమాయకంగా అడుగుతోంది గోదాదేవి.
దారి తప్పి పోర వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. దారి తప్పి పోర వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. మరి ఆది నుంచి నిన్నే కొలిచే నీదు భక్తులము, మరి ఆది నుంచి నిన్నే కొలిచే నీదు భక్తులము, మాకేమి వరములు దేవరా, మాకెట్టి వరములు దేవర, మాకేమి వరములు దేవర, మాకెట్టి వరములు దేవర. సాని పమని పమగ పమగరి మగస. దారి తప్పి పోర వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా. బంగారు గాజులు అందెలు కడియాలు గజ్జెలు కంకణాలు కాసుల పేరులు కెంపులు రవ్వల గజ్జెలు మూవలు. బంగారు గాజులు అందెలు కడియాలు గజ్జెలు కంకణాలు కాసుల పేరులు కెంపులు రవ్వల గజ్జెలు మూవలు. పట్టు పావడ రైకలు కొంతమందికి కోకలు, పట్టు పావడ రైకలు కొంతమందికి కోకలు, ఇవ్వాలి సుమ్మా మువ్వ గోపాల, ఇవ్వాలి సుమ్మా గోప గోపాల. సాని పమని పమగ పమగరి మగస. దారి తప్పి పోర వచ్చిన రక్కసులను చంపకుండా చేరదీసి దారి చూపి వరములిచ్చే దేవరా, వరములిచ్చే దేవరా. ఆటపాటలతోటి అలసి ఆకలేసి విందుకొస్తే ముందుగా శ్రీ పాయసాన్న ప్రసాదమివ్వాలి.